Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఈరోజు వీడియో సరదాగా చేస్తున్నానండి, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. పుచ్చకాయ లోపల గుజ్జంతా తీసేసి ఖాళీ డిప్పలో కాస్త మట్టి పోసి ప్లాంట్ వేసుకుందామండి. పుచ్చకాయ ఖాళీ డిప్పలో మట్టి పోసానండి. అయితే ఇది హ్యాంగింగ్ పాట్లో పెట్టానండి, ఎందుకంటే కొద్ది రోజులు అయిన తర్వాత ఈ డిప్ప కూడా కుళ్ళిపోతుంది, కుళ్ళిపోయి పాడైపోతుంది. అయితే ఈ హ్యాంగింగ్ పాట్లో పెట్టడం వల్ల ఈ మట్టి ఈ కుళ్ళిపోయింది అందులోనే పడి కంపోస్ట్గా తయారవుతుంది, మొక్క పెరుగుతుందన్నమాట. ఇప్పుడు మొక్క పాద్దాం. ఇదిగోండి, పుచ్చకాయ డిప్పలో మట్టి పోసి కీర దోసకాయ మొక్క పెట్టాను. ఇది హ్యాంగింగ్ పాట్గా పెట్టా కాబట్టి ఎక్కడైనా తగల్చొచ్చు. తర్వాత ఇది కుళ్ళిపోయి ఇది అడుక్కెళ్ళిపోతుంది అన్నమాట. నో ప్రాబ్లం, పాడైపోదు మొక్క. ఇదిగోండి, ఇలా తగిల్చాను. తీగ కాబట్టి కిందకు వేలాడుతుంది, ఇబ్బంది ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. Thank you.